Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ tasty curry pala vukkiri ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ కర్రీని ట్రై చేసేయండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అలాగే పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత దీనిలోకి 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే యాడ్ చేయాలండి. ఉల్లిపాయల వల్లనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయిన వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 స్పూన్ల కారము, 1 స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఈ మసాలా పొడి ఎలా చేయాలో వీడియో మన ఛానల్లో ఉందండి. ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా ఒకసారి వాచ్ చేసేయండి. ఈ విధంగా మసాలా పొడులు వేసుకున్న తర్వాత అంతా కూడా మిక్స్ చేసుకొని దీనిలోకి 2 కప్పుల చిక్కని పాలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత పాలు ఒక పొంగొచ్చిన వరకు మరిగించుకొని తరువాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకుంటే కర్రీ అనేది కొద్దిసేపటికి దగ్గర పడుతుందండి. అలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాస్త కర్రీతోనే ఎక్కువ రైస్ కలుపుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలాగా ట్రై చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మనైన pala vukkiri రెడీ అవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.